హాయ్, హలో, నమస్తే, welcome back Gani fishing videos. Friends, ఈరోజు వచ్చేసి మేము కొర్రమీనులకైతే అయితే వచ్చామన్నమాట. సో ఆల్రెడీ మేము నాలుగైతే పట్టాము. సో మళ్ళీ అయితే ఇంకా ముందుకు వెళ్తున్నాం. చూడండి, ఇందులో అయితే నాలుగు కొర్రమీనులు ఉన్నాయన్నమాట. అయితే అవి ఏ విధంగా పట్టామనేది అయితే మీకైతే ముందు ముందు చూపిస్తాను. చూడండి, అక్కడైతే మా వాళ్ళు అయితే వెళ్తున్నారు కదా. సో అక్కడ కొర్రమీను పడ్డ తర్వాత మీకైతే వీడియో అయితే ఆన్ చేస్తాను. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే ఒక లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఓకే, మనమైతే అక్కడికి వెళ్ళాక
తలిగే ఉంటే దేనికైనా
చూడు, అక్కడికి నా కాళ్ళకు తగిలింది అంతే కదా.
కొట్టేసి పెట్టుకుంటే చాలు. మూడు దూరం ఉంటాయి.
చేసాము. గ్యాస్, మాకైతే ఇప్పుడు ఒక కొరమట పడ్డది చూడండి. చాలాసేపటి తర్వాత థర్డ్ అనమాట. కనిపిస్తుంది కదా మీకు, అది అది ఎంత ఫైట్ చేస్తుందో కొరమట. ఈరోజు అయితే మేము కొర్రమీను షికారుకి అయితే వచ్చామన్నమాట. చూడండి, కొర్రమీను అయితే పడింది మాకు. సో నేను అవతలకి వెళ్ళి చూపిస్తాను బయటికి వెళ్ళిన తర్వాత. ముందైతే అటైతే వెళ్తున్నాను. చూడండి, ఎలాంటి రోడ్లలో వెళ్తున్నాము మేము. దెబ్బ తగిలింది ఫ్రెండ్స్ నాకు. ఇటు చూపించుకుంటే అయ్యా జరేస్తారు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొర్రమీను అయితే అందులోకి అయితే వేస్తున్నారు. రాగా ఒకసారి పైకి లేపా. సో ఈరోజు అయితే మాకు ఇప్పుడైతే మూడు అయితే కొర్రమీనులు అయితే పడ్డాయి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే ఒక లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. సో ఇంకా మేము మొత్తం పట్టిన తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్. ఇందాక మనం పడ్డది కొర్రమట్ట. సో దాని దగ్గరికి అయితే వెళ్తున్నాను, చూపిస్తాను మీకు ఎంత పెద్దది పడ్డది అనేది. చూడండి ఫ్రెండ్స్, మేమైతే బురదలు అయితే చెప్పు దిగపడిపోయింది. ఇదిగో ఇక్కడైతే కనిపిస్తున్నాయి కదా, అవైతే మనకు ముందు పడ్డాయి అనమాట. చూడండి కొర్రమీనులు అన్నీ ఒకటే సైజు ఉన్నాయి. రెండు చిన్నవి ఉన్నాయి, రెండు పెద్ద, ఒకటి పెద్దది ఉంది. సో ఇప్పుడైతే అక్కడ మా వాళ్ళు వేస్తున్నారు కదా, మీకు పూర్తి వీడియోని అయితే త్వరలో పెడతాను. ఇక్కడ ఇద్దరు ఉన్నారు. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా కాలానికి కొర్రమీను పడ్డాయి చూడు. వావ్, నా
బయటికి రారా.
వావ్, చూసిన.
బయటికి రా, బయటికి రా అందేశం.
ఏ.
బయటికే రారా.
ఎడంగా అక్కడంగా.
జాలి లేసి దొబ్బుతాం ఉరికిరా బే.
శంకర్ గాని కాదు, గణేష్ అంటే.
ఫ్రెండ్స్, నా గాలాన్ని కూడా రాగా కొంచెం ఇటు సైడ్ ఉండవా? ఫ్రెండ్స్, నా చెప్పు దిగబడిపోతా ఉంది.
సామాను
ఆగు, వస్తున్నా. ఫ్రెండ్స్, నా గాలాన్ని కూడా కుర్రమెట్ట పడ్డది. Wow Shankarji, you did well job. చూడండి, ఇది మాకు ఫోర్త్ అనమాట. ఇందాక పడింది మాకు ఇదే కొర్రమట్ట ఫ్రెండ్స్. చూడండి, చాలా ఉత్సాహంతో ఉరుకులాడుతుంది అన్నమాట. వావ్, బాగానే ఆపింది ఇది.
ఈ గాలానికి ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్. మళ్ళీ స్ట్రైక్ ఇస్తుంది కానీ వస్తుంది. మళ్ళీ అబ్బా, సెట్ మిస్ అయింది అలా.
చిక్కుపడ్డదా? ఇక్కడ ఈ పాటికి అమ్మ వస్తుంది కానీ.
కట్టెలు గిట్టెలు తీసుకున్నాం. రాలేదు.
వస్తుంది, వస్తుంది. ఎండ కొడుతుంది అక్కడ ఇక్కడ అసలు నాకు.
ఏమైంది కప్ప?
నేను వచ్చారా ఇప్పుడు కొడుతుంది చూడు. దాని ఇప్పుడు నాకే గిన్నెలకి ఇంకా మధ్యలోకి కడతారు.
అలా తినేది పైన అంతలా ఇదే ఫస్ట్ టైం నేను చూస్తా. చిన్న చిన్న దాలి అది అని కొత్తలా ఉంటారు.
ఉంటుంది.
అక్కడ ఉంటాయి ఆల్రెడీ.
ఓకే.
ఇందాక మీకు చెప్పాను కదా, మేము కొర్రమట్ట వేటకు వచ్చామని చెప్పేసి. సో మాకైతే ఇదే చూడండి, లాస్ట్కి పడ్డ ఆఖరి పెద్ద చేప చూడండి. మాకైతే ఇక్కడైతే పడున్నాయి. ఇదైతే ఇందాకైతే పడింది అనమాట. ఇవి రెండు ఇంతకుముందు చూడండి, ఇంకా ఇది ఏ విధంగా వచ్చేస్తుంది అనమాట, మనకి కనిపిస్తుంది కదా. ఇవే ఫ్రెండ్స్, మాకు ఈరోజు మా వేటలో మాకు పడ్డ కొర్రమీను చేపలు అయితే మొత్తం వచ్చేసి 6. అందులో 3 చిన్నవి, 3 పెద్దవి. ఇక్కడ పెద్దది ఇది వచ్చేసి ఒక 2 kgs అయితే ఉంటుంది. చూడండి, ఇది ఇంకా ఆట ఆడుతూనే ఉందన్నమాట. రీసెంట్గా పడ్డదనమాట. సో ఫ్రెండ్స్, కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే ఒక లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేయండి. మీకు ఇలాంటి ఫిషింగ్ వీడియోస్ అయితే ఇంకా ముందు ముందు చాలా ఉన్నాయి మన దగ్గర. Okay, bye friends.